మా సోదరుని రమ్మను.
అక్క.
ఓకే, ఇటు వచ్చి. ఉన్నాను. రెడీ. పోసి పాలు.
అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమి ఏర్పడి ప్రజల దీవెనలతో 100 రోజులు పూర్తి చేసుకొని ఏదైతే మా అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టి 100 రోజులలో ఒక చరిత్ర సృష్టించి ఆయన తీసుకున్నటువంటి శాఖ పంచాయతీరాజ్ శాఖ 13,326 గ్రామ సభలను ఒకే రోజు ఆగస్టు 23వ తారీఖు నిర్వహించి ఏదైతే 175 నియోజకవర్గాల్లో కూడా అనేక సమస్యలని ప్రజలు క్లుప్తంగా తెలియజేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం కొనసాగి విజయవంతం చేయడంతో ఏదైతే వరల్డ్ యూనియన్ రికార్డుకు సంబంధించి ఆయనకు ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని గుర్తించి తీసుకోవడం, ఆయన శాఖలో ఆయన సాధించినటువంటి విజయం. ఇదే విధంగా ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని ఎన్డీఏ కూటమిలో భాగంగా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ 175 నియోజకవర్గాల్లో కూడా ఆయన తీసుకున్న ప్రతి శాఖలో కూడా విజయాన్ని సాధించాలని, ఈ రాష్ట్ర అభివృద్ధి, యువత భవిష్యత్తు, రైతుల యొక్క పండించిన పంటకి గిట్టుబాటు ధర, అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సిన కంపెనీలు, రాష్ట్ర రాజధాని, పోలవరం ప్రాజెక్టు, అనేక విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రం దశ దిశ మార్చడం కోసం మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు వేసే ప్రతి అడుగులో కూడా మేమంతా ఆయన వెంట నిలబడి ఈరోజు మాకు గ్రామాలలో కూడా
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు కాకి శివకుమార్, జనసేన పార్టీ వెంకటాచలం మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు మా అధినేత ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గ్రామ స్వరాజ్యమే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రపంచ రికార్డు సృష్టించింది గ్రామ స్వరాజ్యం అనే నినాదంతో ముందుకెళ్ళినందుకు, ఒకేసారి 13,326 గ్రామ సభలు నిర్వహించినందుకు ప్రపంచ రికార్డు సృష్టించింది పంచాయతీరాజ్ శాఖ. అందుకు శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి పిలుపు మేరకు మా నాయకుడు బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆయనకు ఘనమైన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కేక్ కట్ చేసి మా యొక్క జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ విజయవంతం గ్రామ సభలో నిర్వహించిన అధికారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై హింద్.